నమస్తే పిల్లలు.
నమస్తే టీచర్.
ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు. ఎవరికైనా తెలుసా ఎందుకు ఈరోజు ప్రత్యేకం?
టీచర్, ఈరోజు స్వాతంత్ర దినోత్సవమా?
కాదు పిల్లలు, స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15న. ఈరోజు మన దేశానికి దిశ చూపించిన రోజు. జనవరి 26 రిపబ్లిక్ డేగా మనం జరుపుకుంటాం.
టీచర్, జనవరి 26న ఏం జరిగింది?
మన దేశానికి దిశ చూపించిన రోజు, మనకు హక్కులు బాధ్యతలు ఇచ్చిన రోజు. ఈ రోజున మన భారతదేశం తన సొంత రాజ్యాంగంతో రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దేశంగా మారింది.
అయితే టీచర్, మనం రిపబ్లిక్ డే ఎందుకు జరుపుకుంటాం? మన రాజ్యాంగం మనకు ఏం నేర్పుతుంది?
1950 జనవరి 26న మన దేశానికి తన సొంత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి భారత్ ఒక రిపబ్లిక్ దేశంగా మారింది.
రాజ్యాంగం అంటే ఏమిటి?
రాజ్యాంగం కాన్స్టిట్యూషన్ అంటే దేశానికి సంబంధించిన నియమాల చట్టం. దేశం ఎలా నడవాలి, ప్రజలకు ఏ హక్కులు ఉండాలి, అన్నీ ఇందులో ఉంటాయి.
ఇది స్కూల్ రూల్స్ లా ఉంటుందా టీచర్?
అవును, స్కూల్ని ఎలా క్రమశిక్షణగా నడిపిస్తామో అలానే ఉంటుంది.
రాజ్యాంగాన్ని ఎవరు రాశారు?
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో భారత రాజ్యాంగం రూపొందింది. అందరికీ సమాన హక్కులు ఉండాలని ఆయన గట్టిగా నమ్మారు. భారతదేశానికి ఫస్ట్ ప్రెసిడెంట్ అయిన డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారికి ఈ భారత రాజ్యాంగాన్ని అందజేయడం జరిగింది.
టీచర్, రిపబ్లిక్ డే అంటే ఏమిటి?
రిపబ్లిక్ డే అంటే దేశాన్ని పాలించేది రాజులు కాదు, ప్రజలచే ఎన్నుకున్న నాయకులే పాలిస్తారు.
అంటే మనమే నాయకులు ఎన్నుకుంటామా టీచర్?
అవును, అందుకే ప్రతి ఓటు చాలా విలువైనది. స్వాతంత్ర దినోత్సవం ఇండిపెండెన్స్ డే అంటే మనకు స్వేచ్ఛ వచ్చిన రోజు. గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డే అంటే మన దేశం తన సొంత నియమాలతో నడవడం ప్రారంభించిన రోజు.
టీచర్, మనకు ఏ
సమానత్వ హక్కు, రైట్ టు ఈక్వాలిటీ, విద్యా హక్కు, రైట్ టు ఎడ్యుకేషన్, స్వేచ్ఛ హక్కు, రైట్ టు ఫ్రీడమ్. ఇవి మన మౌలిక హక్కులు.
టీచర్, మనం చేయాల్సిన పనులు ఏమిటి?
జెండాను గౌరవించడం, నియమాలను పాటించడం, దేశాన్ని శుభ్రంగా ఉంచడం, ఇవి మన కర్తవ్యాలు. రిపబ్లిక్ డే రోజున ఢిల్లీలో పెద్ద పెరేడ్ జరుగుతుంది. మన దేశ బలం, సంస్కృతి అందులో కనిపిస్తాయి. పిల్లలు మంచి పౌరులుగా మారడమే రిపబ్లిక్ డే ఇచ్చే అసలైన సందేశం. అయితే చెప్పండి, మనం రిపబ్లిక్ డే ఎందుకు జరుపుకుంటాం?
రాజ్యాంగాన్ని గౌరవించడానికి, మంచి పౌరులుగా మారడానికి. జై హింద్! Happy Republic Day!
పిల్లలు, రిపబ్లిక్ డే అంటే కేవలం ఒక సెలవు కాదు. మన దేశాన్ని ప్రేమించాలి, మనం రాజ్యాంగాన్ని గౌరవించాలి, మనం మంచి పౌరులుగా ఎదగాలి. ఈరోజు మనం ఒక మాట చెప్పుకుందాం. మేము మంచి పౌరులమై మన భారతదేశాన్ని గర్వపడేలా చేస్తాం. రాజ్యాంగం మన బలం, భారతదేశం మన గర్వం. జై హింద్. Happy Republic Day.